నమస్తే, నేను మీ నగేష్. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు, చేపల నూనె, ఇతర పదార్థాలు కలిశాయా లేదా అనేది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా మారింది. కలిశాయి అని రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన చాలా గట్టిగా చెబుతున్నాయి. కలవలేదు, అసలు కలిసిందో లేదో మాకెట్లా తెలుస్తుంది, ఆ నెయ్యి ట్యాంకర్లు వచ్చేపటికి మేము ప్రభుత్వంలోనే లేము, మాకేం సంబంధము, ఇది కావాలని రాజకీయంగా ఒక కుట్ర చేసి మమ్మల్ని దెబ్బతీసేదానికి తెలుగుదేశం పార్టీ, దాని మిత్రపక్షాలు, రాష్ట్ర ప్రభుత్వం ఒక రాజకీయ బురద జల్లుతున్నాయనేది వైఎస్ఆర్సీపీ వాదన. సో ఈ వాదన నేపథ్యంలోనే వైసీపీ సుప్రీంకోర్టుకు పోయింది. దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరిపించాలా, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని. దీంతో ఏమైందంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక 2 అడుగులు ముందుకేసింది. వాళ్ళు సుప్రీంకోర్టుకు పోయారు కదా, సుప్రీంకోర్టు టక్కుమని సిబిఐ ఎంక్వైరీకో లేకుంటే సిట్టింగ్ జడ్జితో విచారణకు ఆదేశిస్తే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మేరకు తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఏఆర్ డైరీ మీద ఒక ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదులో ఏమంటారంటే, ఏఆర్ డైరీ నెయ్యి సప్లై చేసింది, ప్రసాదాల తయారీకి జంతు కొవ్వు కలిపిన నెయ్యి సరఫరా చేసిందని ఫిర్యాదు చేసింది. అయితే ఈవో శ్యామలరావు గారు ప్రెస్ మీట్ పెట్టి విలేకరుల సమావేశంలో అందరి సమక్షంలో కల్తీ అయిన నెయ్యి ట్యాంకర్లను మేము వెనక్కి పంపాము, కల్తీ నెయ్యిని మేము లడ్డూల తయారీకి కానీ ఇతర ప్రసాదాల తయారీకి కానీ వాడలేదు అని చాలా స్పష్టంగా చెప్పారు. ఏది మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడక ముందు. ఆయన మాట్లాడాక ఈవో గారు ఏం చెప్పారు, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నెయ్యిలో జంతువుల కొవ్వు పదార్థాలు, చేపల నూనె, వెజిటేబుల్ ఫ్యాటు ఇవన్నీ కూడా కలిసిన మాట వాస్తవం, మేము గుర్తించాము అని చెబుతూనే ఈ నెయ్యిని ప్రసాదాల తయారీకి వాడలేదు అని మళ్ళీ మళ్ళీ చెప్పారు. సో ఇది అయిపోయింది. ఇప్పుడు ఇదే తిరుమల తిరుపతి దేవస్థానం ఏం చేసిందంటే, కల్తీ గురించి తెలియక ఏఆర్ డైరీ పంపించిండే 4 ట్యాంకర్లను లడ్డూల తయారీకి వాడేశాము అని ఒక సరికొత్త వివాదానికి తెరదీసింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందో ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం కూడా అదే విషయాన్ని రాతపూర్వకంగా చెబుతూ ఏఆర్ డైరీ మీద ఒక ఫిర్యాదు పోలీసులకు అందజేసింది. అంటే ఇప్పుడు కల్తీ నెయ్యి కొండకు పోయి ప్రసాదాల తయారీకి వాడినారు అంటే బాధ్యత ఎవరిది? ఆ సంబంధిత జనరల్ మేనేజర్ ఎవరైతే ఉంటారో, ఈ ప్రొక్యూర్మెంట్ అంటే ప్రొక్యూర్మెంట్ జనరల్ మేనేజర్ అతను, ఆ తర్వాత general manager warehousing, vigilance guard officer, ఆ తర్వాత అక్కడ అనలిస్టులు ఉంటారు. నెయ్యిని శాంపిల్స్ తీసి వాటిని నాణ్యత ప్రమాణాలను చూసి సర్టిఫై చేసే అనలిస్టులు ఉంటారు వాళ్ళు. ఆ తరువాత ఈ నెయ్యిని పోర్టులోకి తీసుకొని పోయేవాళ్ళు. పోర్టులోకి పోయాక ఈ ఆలయం అంతటికీ కూడా లడ్డూ ప్రసాదాలు, శ్రీవారి ఆలయము వీటన్నింటికీ కూడా బాధ్యత వహిస్తున్న అదనపు కార్యనిర్వహణాధికారి, ఆ తర్వాత కార్యనిర్వహణాధికారి, ఈ చైన్లో ఉండేవాళ్ళు మొత్తం దీనికి బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం ఒక లాజిక్ మిస్ అయింది. మేము నెయ్యిని తిరుపతిలో చెక్ చేస్తాము, అనుమానం వచ్చి కల్తీ జరిగిందనుకుంటే కనుక వెనక్కి పంపించేస్తామని చెప్పేసి ఆ అధికారులు చెబుతున్నారు. మళ్ళా పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులు ఏమంటారు? ఆయన మురళీకృష్ణ జనరల్ మేనేజరు, లేదు లేదు మేము పొరపాటున గుర్తించకుండా 4 ట్యాంకర్లు పంపించాము, అది వాడేసామంటారు. అంటే ఇది భక్తుల మనోభావాలను ఒక రకంగా రెచ్చగొట్టడంతో పాటు కొందరి రాజకీయ ప్రయోజనాలను కాపాడేదానికోసం అధికారులు ఈ రకంగా బలవంతమైన ఫిర్యాదు ఇచ్చారు అనేది మనకు తెలుస్తోంది. పాపం శ్యామలరావు గారు ఇటీవలే టీటీడీఓగా వచ్చారు. ఆయన దేవస్థానంలో ప్రక్షాళన చేయాలా, కొన్ని వ్యవహారాలను సరిచేయాలనుకున్నారు. ఆ రకంగా ఆయన అడుగులు వేస్తా పోతా ఉన్నారు. ఉన్న పలంగా ఈ ఉపద్రవం, కల్తీ నెయ్యి ఉపద్రవం వచ్చి పడ్డంతో ఆయనకు ఏం చేయాలనో మైండ్ బ్లాంక్ అయిపోయి అర్థం కావడం లేదు. ఒకవైపు ఆయన కల్తీ నెయ్యి వాడలేదని ఒకసారి చెప్తారు, మళ్ళా ప్రభుత్వం నుంచి ఒత్తిడి రావడంతో ఏం చేస్తారు పాపం శ్యామలరావు గారున్నా ఇంకొకరున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఉండే ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ ఇంకొకరు వాళ్ళను కాదని అందుకు భిన్నంగా వ్యవహరించే పరిస్థితి ఉండదు. దీంతో ఈవో కూడా చాలా ఇబ్బందికర వాతావరణాన్ని ఎదుర్కొంటున్నట్లు అధికార వర్గాల్లో వినిపిస్తూ ఉంది. మొత్తం మీద ఏఆర్ డైరీ వాళ్ళ మీద కేసు అయితే పెట్టారు, కానీ వాళ్ళు ఆ యాజమాన్యం ఒక వారం రోజుల క్రితమే, అంటే ఈ వివాదం చెలరేగిన రెండవ రోజే, మేము కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే ల్యాబ్లో టెస్టు చేయించి నాణ్యతగా ఉందని వాళ్ళు సర్టిఫై చేశాకే ఆ సర్టిఫికేట్తో లారీలను తిరుమలకు పంపించాము. అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదు, అక్కడ మా నెయ్యిలో ఎవరు కల్తీ చేశారో మాకు తెలియదు, కాబట్టి మేము ఎలా బాధ్యత వహిస్తాము, మేము కూడా న్యాయ పోరాటం చేస్తామని చెప్పేసి ఆ యాజమాన్యం ప్రకటించింది. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏమంటే 4 లారీలను వెనక్కు పంపించామని చెప్పి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ఒక 2 రోజుల క్రితం ఒక ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్లో ఏమంటారంటే ఆయన, మేము ఈ లారీలను వెనక్కి పంపించేశాము, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో మాదిరి మేము ఇలాంటి అక్రమాలకు అవినీతికి పాల్పడే వాళ్ళం కాదని చెప్పేసి ఆయన ట్వీట్లో అంట. ఏఆర్ డైరీ ఏమంట, 8 ట్యాంకర్లు పంపితే 1 2 3 4 4 ట్యాంకర్లను మేము రిజెక్ట్ చేశాము అని చెప్తా ఆయన తమిళనాడు డిండిగల్ నుంచి వచ్చిన ఈ లారీలు AP 26 TC 4779, TN 02 BA 9459, TN 02 BB 2151, TN 02 BB 2070. ఇవి ఈ నెయ్యి ట్యాంకర్లు 6/7/2024. ఇవి 2 ట్యాంకర్లు వస్తాయి ఈ డేట్లలో. 12/7/2024 ఈ డేట్లలో 2 ట్యాంకర్లు. ఈ 4 ట్యాంకర్లను రిజెక్ట్ చేసి పంపించాము అని లోకేష్ గారు ట్వీట్ పెట్టారు. అసలు ఇప్పుడు ఏమనుకోవాలి? ఇది నెయ్యిని వాడినామని ఒకసారి చెప్తారు, వాడలేదని ఒకసారి చెప్తారు. భక్తులు ఇదంతా ఏం జరుగుతుందిరా స్వామి అని చెప్పేసి వాళ్ళకు దిక్కు తెలియక మొత్తం వ్యవహారం వెంకటేశ్వర స్వామి చూసుకోవాలా. నిజంగా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష పడాలా. ఈ అంశాన్ని ఎవరైతే రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటున్నారో అటు రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం కానీ, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, ఎవరైనా దేవుణ్ణి రాజకీయ ప్రయోజనాలకు ఎవరైతే వాడుకుంటున్నారో వాళ్ళను కూడా భగవంతుడు చాలా కఠినంగా శిక్షించాలని భక్తులు కోరుకోవడం తప్ప, ఈ మొత్తం రాజకీయ స్టంట్ చూస్తూ ఉండడం తప్ప ఇంకా వాళ్ళు చేయగలిగింది ఏం లేదు. చూద్దాం ఈ వ్యవహారం ఎలా దారితీస్తుంది. వెంకటేశ్వర స్వామి ఎవరికి ఏ రకమైన శిక్షలు విధిస్తారు అంటే, ఇక్కడ డబ్బున్నోళ్ళు, పలుకుబడి ఉన్నవాళ్ళు, కేసు మీద కేసు, కేసు మీద కేసు, లోయర్ కోర్ట్, దానిపై court, high court, supreme court, సుప్రీంకోర్టులో రకరకాల పిటిషన్లు ఇవన్నీ వేసి నిజంగా తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోవచ్చు. కానీ దేవుడి శిక్ష నుంచి ఎవరు తప్పించుకునే అవకాశం అయితే ఉండదనేది హిందువుల చాలా గట్టి విశ్వాసం, నమ్మకం. ఇలాంటి సంఘటనలు కూడా తిరుపతి వాసులుగా మేము కూడా చాలా చూసాం నంబర్ ఆఫ్ ఇష్యూస్లో. సో ఈ మొత్తం ఎపిసోడ్కు, వివాదానికి జడ్జిమెంటు ఆ దేవుడే వేయాలని చెప్పేసి భక్తులంతా కోరుకుంటున్నారు. ఓం నమో వెంకటేశాయ. గోవింద.